మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ. లొంగిపోయిన మావోయిస్టు ఎవరు లొంగిపోయారు? లొంగిపోయినప్పుడు ఎంత ఎన్ని ఆయుధాలు పోలీసులకు సరెండర్ చేశారు? ఎంత మొత్తంలో నగదును అప్పచెప్పారు? అసలు వీరికి ఫారెన్ మేడ్ కంట్రీ వెపన్స్ ఎలా వచ్చాయి అనేసి పూర్తి వివరాలు చూడండి. మావోయిస్టు ఉద్యమానికి ఒకే రోజు మూడు ఘటనలు, మూడు భారీ ఎదురు దెబ్బలు తగిలాయని చెప్పుకోవచ్చు. ఒకటి, తెలంగాణ పోలీసుల ముందు మావోయిస్టు అగ్రనేతలు లొంగిపోవడం ఒకటి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భారీ ఎత్తున ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు జరగడం రెండో ఘటన. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు చనిపోవడం మూడో మూడో ఘటన. మూడు ఘటనలు ఒకే రోజు జరగడం మావోయిస్టు మావోయిస్టు పతనానికి అంచనా ఉందని చెప్పుకోవచ్చు. ఒక దిక్కు లొంగిపోవడం, రెండు ఎన్కౌంటర్లు జరగడం. ఒక్కసారి వివరాలకు చూస్తే మావోయిస్టు ఉద్యమ పార్టీకి బారు ఎదురుదెబ్బ తగిలింది. గెరిల్లా పోరాటంలో ఆరితేరిన దండకారణ్యం ప్రత్యేక స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు, People's Liberation Liberation Guerrilla Army first battalion commander Bakke Badse Sukku alias Deva alias Darshan మరియు రాష్ట్ర కమిటీ సభ్యుడు కంకనాల రాజరెడ్డి అలియాస్ వెంకటేష్, ఆయన భార్య ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లా అరిలోవకు చెందిన అడ్లూరి ఈశ్వరి అలియాస్ రాఖీతో పాటు ఇరవై మంది మావోయిస్టులు శనివారం తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. ఉద్యమం కోసం కూడబెట్టిన ఇరవై లక్షల ముప్పై వేల నగదును కూడా పోలీసులకు పోలీసులకు అప్పచెప్పడం గమనార్హం. లొంగిపోయిన మావోయిస్టులు మావోయిస్టులు పోలీసులకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బు అప్పగించడం దేశంలోనే ఇదే ప్రథమం. అంతేకాకుండా లొంగిపోయిన మావోయిస్టులు పోలీసులకు అప్ప డబ్ పోలీసులకు అప్పగించిన ఆయుధాలు కూడా దేశవ్యాప్తంగా ఇదే ప్రథమంగా కనబడుతుంది. నలభై ఎనిమిది ఆయుధాలు, తొంభై మూడు మ్యాగజైన్లు, రెండు వేల రెండు వేల రెండు వేల రెండు వందల ఆరు తూటాలను పోలీసులకు అప్పగించారు లొంగిపోయిన మావోయిస్టులు. ఇందులో ఇజ్రాయెల్ తయారీ అత్యాధునిక టవర్ ఆయుధం టవర్ ఆయుధం సైతం ఉండడం విశేషం. ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున ఆయుధాలను అప్పగించడం ఇదే ప్ర ప్రథమంగా పోలీసులు చెప్తున్నారు. మావోయిస్టుల లొంగుబాట లొంగుబాటు సందర్భంగా శాంతి భద్రతల అదనపు డీజీపీ మహేష్ భగవత్, నిఘా విభాగ అధిపతి విజయ్ కుమార్, అదనపు D G Anil Kumar, special intelligence branch I G సుమలతతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీజీపీ శివధర్ రెడ్డి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఇటీవల మరణించిన ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువర్తి గ్రామానికి చెందిన బడ్సే సుక్కు ఇటీవల మరణించిన హిడ్మా తర్వాత గిరిజన తాండాలో అతిపెద్ద మావోయిస్టు నాయకుడని వెల్లడించారు. హిడ్మా ద్వారా ప్రభావితమై రెండు వేల మూడులో ఉద్యమానికి వెళ్ళి మిలిటరీ నైపుణ్యం, మిలిటరీ శిక్షణ, ఆయుధాలు సమకూర్చుకోవడం, బాంబులను తయారు చేయడం వంటి వంటి వాటిలో నైపుణ్యం, ప్రావీణ్యం పొందాడు. ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ నాయకుడు మహేంద్ర కర్మతో పాటు ఇతర నాయకులను ఇతర నాయకులను చంపిన జైర్నామ్ గూటి జైర్నామ్ గూటి ఘటనతో పాటు అనేక దాడుల వ్యూహం వెనుక ఈ బడ్సే సుక్కు కీలక హస్తం ఉందనేసి పోలీసులు వెల్లడించారు. తెలంగాణ ఇతనిపై తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో పాటు ఎన్ఐఏలోని అనేక కేసులు ఉన్నాయని, వివిధ రాష్ట్రాల్లో కలిపి డెబ్బై ఐదు లక్షల రివార్డు ఉందనేసి తెలిపారు. అలాగే మరొక అగ్రనాయకుడు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్కు చెందిన కంకణాల రాజిరెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్లో పీపుల్స్ వార్లో చేరాడు. ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వరంగల్లోని కీలక ప్రాంతాలు కలిసి ఏర్పాటు చేసిన డివిజన్ కమిటీకి ఇన్ఛార్జ్గా పనిచేశాడు. కర్రెగుట్టలో దట్టమైన గెరిల్లా వ్యవస్థను ఏర్పాటు చేయడంలో కంకణాల రాజిరెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఈ ఇద్దరు మావోయిస్టుల అగ్ర అగ్రణితో సహా మొత్తం ఇరవై మంది మావోయిస్టులు తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయారు. తెలంగాణ క్యాడర్ మహారాష్ట్ర మా మావోయిస్టుల ఉద్యమంలో తెలంగాణ క్యాడర్ భారీగా తగ్గిందని, ఇప్పటి వరకు రాష్ట్రానికి చెందిన మావోయిస్టులు అజ్ఞాత క్యాడర్ యాభై రెండు మంది వరకు ఉండవచ్చని భావించాం. సుక్కు సుక్క రాజిరెడ్డి తదితరులను విచారించినప్పుడు ప్రస్తుతం వీరి సంఖ్య పదిహేడుకు మాత్రమే ఉందని తెలింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణకు చెందిన తెలంగాణ చెందిన అజ్ఞాత క్యాడర్లో నూట ఇరవై ఐదు మంది ఉంటే ప్రస్తుతం వీరి సంఖ్య పదిహేడుకు పడిపోయింది. మిగిలిన వారు లొంగిపోండి అని డీజీపీ పిలుపునిచ్చారు. ప్రస్తుతం లొంగిపోయిన మావోయిస్టులు ఇద్దరు స్టేట్ కమిటీ సభ్యులు, ముగ్గురు డివిజన్ కమిటీ సభ్యులు, ఏడుగురు ఏరియా కమిటీ సభ్యులు, ఎనిమిది మంది పార్టీ సభ్యులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. లొంగిపోయిన మావోయిస్టులు అప్పగించిన ఆయుధాలు అత్య అత్యాధునిక ఆయుధాలుగా ఆయుధాలుగా పోలీసులు తెలిపారు. రెండు లైట్ మిషన్ గన్స్, ఒక అమెరికా తయారీ కాల్ట్ రైఫిల్, ఒక ఇజ్రాయెల్ తయారీ టవర్ వెపన్, ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్లు, పది ఇన్సాస్లు, ఎనిమిది ఎస్ఎల్ఆర్లు, నాలుగు బ్యాలర్ బ్యారెల్ గ్రానైట్ లాంచర్లు, పదకొండు లెవెన్త్ ఒక రౌండ్ మాత్రమే కాల్చగలిగే కాల్చగలిగే పదకొండు సింగిల్ షాట్ ఆయుధాలు, రెండు గ్రానైట్లు, ఒక ఎయిర్ గన్, మూడు వందల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది పాయింట్లు తొమ్మిది మూడు వందల మూడు రౌండ్స్, హెలికాప్టర్పై కాల్పులు జరిపే పంతొమ్మిది హెలికాప్టర్ షాట్స్ను, ఈ భారీ మొత్తంలో ఆయుధాలను పోలీసుల ముందు పోలీసుల ముందు మావోయిస్టులు సమర్పించారు. లొంగిపోయిన వారికి తక్షణ సహాయం కింద ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల చొప్పున రిక రివార్డును అందజేశారు డీజీపీ. లొంగిపోయిన మావోయిస్టులు వారు అప్పగించిన ఆయుధాలకు కలిపి మొత్తం కోటి ఎనభై మూడు ఎనభై ఒక్క లక్ష తొంభై వేల రూపాయల నగదు చెల్లించాల్సి ఉంటుందని, లొంగుబాటు ప్రక్రియ పూర్తి కాగానే దీనికి దీనికి సంబంధించిన రివార్డు సంబంధించిన ప్రక్రియ మొదల మొదలవుతుందనేసి డీజీపీ వెల్లడించారు. లొంగిపోయిన మావోయిస్టు కంకణాల రాజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానం వినియోగం భారీగా పెరిగిన తర్వాత పెరిగిన పరిస్థితుల్లో పరిస్థితుల్లో మావోయిస్టు ఆయుధ పోరాటం చేయడం అసాధ్యమని, లొంగిపోయిన వారికి తెలంగాణ ప్రభుత్వం నుంచి పునరావాసం కల్పిస్తుంది. బడ్సే సుక్ కూడా తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ పోలీసులకు కృతజ్ఞత తెలిపారు.